కార్తీక మాసం, మాఘమాసం వచ్చిందంటే శివభక్తులకు పండుగే. నిత్యం శివనామాన్ని స్మరించుకుంటూ, శివుని లీలలు తలుచుకుంటూ సత్కాలక్షేపం చేస్తారు. అలా గుర్తుకు చేసుకోదగ్గ శివలీలలలో ఇది ఒకటి. వందల ఏళ్ల క్రితం దక్షిణ భారతదేశం పాండ్యుల ఏలుబడిలో ఉన్న రోజులవి. ఆ కాలంలో మీనాక్షీదేవితో కూడిన సుందరేశ్వరుడు కొలువైన మదురైలో వంది అనే ముసలామె ఉండేది. వందికి పాపం నా అన్న వారెవ్వరూ లేరు. మంచం మీద నుంచి లేవలేకపోతే పలకరించేవారు కూడా లేరు. అయినా వంది ధైర్యాన్ని కోల్పోలేదు. తను నిత్యం పూజించే ఆ సుందరేశ్వరుని మీద భారం వేసి జీవితాన్ని ధైర్యంగా గడిపేది. పుట్టు అనే ఓ ఆహార పదార్థాన్ని చేసి దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో కాలక్షేపం చేసేది. అంతేకాని చేయి చాచి ఎవరినీ యాచించి ఎరుగదు. వంది వృద్ధాప్యం ఇలా గడుస్తూ ఉండగా మదురై చెంతనే ఉన్న వైగై నదికి విపరీతమైన వరదలు వచ్చాయి. వైగై వరద వరదపోటుతో మదురై మొత్తం మునిగిపోయింది. ఏది ఊరో ఏది నదో తెలియనంతగా మదురై దెబ్బతిన్నింది. మదురైని ఏలుతున్న పాండ్యరాజు చెంతకు చేరి ప్రజలంతా వరద గురించి మొరపెట్టుకున్నారు. రాజుగారికి కూడా ఏం చేయాలో పాలుపోలేదు. నదికి అడ్డుకట్ట కడదామంటే కాస్తో కూస్తో తీరం కాదు. ఏళ్ల తరబడి శ్రమిస్తే కాని ఆ పని పూర్తి కాదు. కానీ ఈ లోపల మరో వరద వస్తే రాజ్యం సర్వనాశనం అయిపోయేట్లు ఉంది. దాంతో ఓ ఉపాయాన్ని ఆలోచించారు రాజుగారు. పట్టణంలో ఉన్న కుటుంబాలన్నీ కలిసి వరద ముప్పుని తప్పించేందుకు ఓ అడ్డుకట్టను నిర్మించాలి. ప్రతి ఒక్కరూ పలుగు, పార పట్టుకొని ఈ పనిలో పాల్గొవాలి. ఒకవేళ పనిచేసే ఓపిక లేకపోతే తన బదులు కూలితో పనిచేయించాలి అని ఆదేశించారు రాజుగారు. రాజుగారి ఆజ్ఞ గురించి విన్న ప్రతి ఒక్కరూ తీరంలో తమకు కేటాయించిన స్థలంలో అడ్డుకట్టను నిర్మించేందుకు సిద్ధపడిపోయారు. ఒక్క వంది మాత్రం సిద్ధపడలేకపోయింది. వయసు మీద పడిన వా వందికి పార పట్టుకునేంత ఓపిక లేదు. కూలిని పెట్టుకునేంత స్తోమత లేదు. దాంతో తాను రోజూ తొలి నైవేద్యాన్ని అందించే సుందరేశ్వరుని చెంత నిలిచి ఈ గండం నుంచి గట్టెక్కించమని వేడుకుంది. ఆ ముసలమ్మ ప్రార్థనకు సుందరేశ్వరుని మనసు కరిగిపోయింది. ఆ రోజు వంది తనకు కేటాయించిన స్థలంలో కూర్చొని శివనామ స్మరణలో మునిగిపోయింది. ఇంతలో ఎవరికైనా సాయం కావాలా అన్న కేక వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా సుందరుడైన ఓ యువకుడు భుజాన పార పట్టుకొని వెళ్తున్నాడు. బాబ్బాబ్ బాబు, నీకు పుణ్యం ఉంటుంది, నాకు కాస్త సాయం చేసిపెట్టు అని వేడుకుంది వంది. సాయం చేయడానికి నేను సిద్ధమే, కానీ నాకు బదులుగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని బేరానికి దిగాడు ఆ యువకుడు. నా దగ్గర దమ్మిడి లేదు, కావాలంటే ఇవాళ అమ్మకం కోసం ఉంచిన ఈ ఆహారం ఉంది అంటూ తన దగ్గర సిద్ధంగా ఉన్న ఆహార పదార్థాన్ని చూపించింది వంది.
ఓ ఇదా నాకు ఇది నాకు సరిపోతుంది. ఈ పుట్టుని సుష్టుగా తిని నీకోసం పనిచేసి పెడతాను అంటూ వంది దగ్గర ఉన్న పుట్టుని శుభ్రంగా తిన్నాడు ఆ యువకుడు. ఆపై వంది తరపున పనిచేయబోతున్నట్లుగా అధికారుల వద్ద తన పేరు రాయించుకొని రాయించుకొని పని మొదలుపెట్టాడు. ఇంతకీ ఆ యువకుడు ఎవరో కాదు, వందిని ఆదుకునేందుకు వచ్చిన శివుడే. శివుడు తలుచుకుంటే నదికి అడ్డుకట్టని నిర్మించడం లేదా కూల్చడం ఓ లెక్క. కానీ తన భక్తురాలతో కాసేపు గడపాలనుకున్నాడో ఏమో ఆడుతూ పాడుతూ పనిచేయసాగాడు. ఓ గంట పనిచేస్తే ఓ గంట గుర్రు పెట్టి నిద్రపోయేవాడు. అలా ఆ యువకుడు పని మానేసి చెట్టు కింద నిద్రపోవడం అధికారుల కంట పడనే పడింది. అతగాడిని సమీపంలో ఉన్న రాజుగారి చెంతకు తీసుకుపోయారు. తన కోసం పనిచేస్తున్న ఆ యువకుడికి ఏమవుతుందో అని భయపడుతూ వంది కూడా అక్కడికి చేరుకుంది. నీ అశ్రద్ధ క్షమార్హం కాదు. కొరడా తగిలితే కాని నీ మత్తు వీడేట్లు లేదు అంటూ అతన్ని కొరడాతో దండించమని ఆజ్ఞాపించాడు రాజు. వెంటనే ఓ సైనికుడు శివుడిని ఒంటి మీద కొరడాతో గులిపించాడు. అంతే, ఆ దెబ్బకి రాజుగారి కళ్ళు బైర్లు కమ్మాయి. ఎవరో తనని కొరడాతో కొట్టినట్లు ఒంటి మీద వాత తేలింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా ఆ యువకుడు లేడు. వంది భక్తికి వశుడైన ఆ శివుడే యువకుని రూపం దాల్చాడని అర్థమైన రాజు ఆమె ముందు మోకరిల్లాడు.
తనను నమ్మిన భక్తుల కోసం శివుడు కూలి పని చేయడానికైనా సిద్ధపడతాడని తెలిపేదే ఈ కథ. ఈ కథను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓం నమః శివాయ.
శివుని లీలలు, శివుని కథలు, శివుని గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.